Hello friends, welcome back to our channel. ఈజిప్ట్లో ఫారోలకు మమ్మీలు ఉన్నట్లుగానే రామాయణంలో ప్రతినాయకుడు రావణాసురుడికి శ్రీలంకలో మమ్మీ ఉందా అంటే అవునని అంటున్నారు. శ్రీలంకలోని ఓ కొండలో రావణాసురుడి మమ్మీ వెలుగు చూసిందని అంటున్నారు. రావణుడి మమ్మీ వెలుగు చూసిందనే వాదనల నేపథ్యంలో ఆయన మళ్లీ పుట్టబోతున్నాడా అనే ప్రశ్న అందరిలోనూ తలెత్తుతోంది. కొండలోని రావణుడి మమ్మీ శ్రీలంకలో బెంబేలెత్తిస్తోంది. రామాయణంలో యుద్ధం ముగిశాక రావణుడి మృతదేహాన్ని పూడ్చిపెట్టాలని విభీషణుని ఆదేశించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే విభీషణుడు ఆ పని చేయలేదు. దీంతో శ్రీలంకలోని నాగవంశీకులు రావణుడిని మళ్ళీ బతికించే ప్రయత్నం చేశారట. ఇప్పుడు రావణుడి మమ్మీ ఉందని భావిస్తున్న కొండలోకి మృతదేహాన్ని తీసుకువెళ్లారు. ఎంత ప్రయత్నించినా బ్రతకకపోవడంతో ఆ శవాన్ని మమ్మీగా మార్చారని అంటున్నారు. శవాన్ని ప్రత్యేక మూలికలతో కప్పి ఉంచారని అంటున్నారు. ఈ మమ్మీపై ఓ రాయి పెడితే మళ్ళీ బతుకుతాడని భావించిన వారు ఓ రాయిని ఉంచారని, దానిపై ప్రత్యేకమైన లిపి ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. రావణుడి వద్ద భారీగా వజ్రాలు, బంగారం ఉండేదని, ఆయన మృతి తర్వాత ఆ ఖజానాను స్థానిక కొండజాతి తెగలు మమ్మీ కింద ఉంచారని కొందరు అభిప్రాయపడుతున్నారు. అలాగే రావణుడి మమ్మీపై పెట్టిన రాయిపైన ఉన్న అస్పష్టమైన లిపి రావణుడి జీవిత చరిత్ర కావచ్చునని చరిత్రకారులు చెబుతున్నారు. 17 అడుగుల పొడవైన రావణాసురుడి మృతదేహాన్ని గిరిజన తెగలు మమ్మీకరించింది మళ్ళీ ఆయన బతుకుతాడని భావించేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రావణుడు శ్రీలంకను ఏలాడని చెప్పడానికి చరిత్రకారులు పలు ఉదాహరణలు చూపిస్తున్నారు. గురులుపోతాలో ఏరోస్పేస్, తిరకోనేశ్వరంలో రావణుడి గుడి, సీత ఉన్న ప్రదేశంలో తప్ప ఎక్కడా లేని సీత పుష్పం, విమానాశ్రయం, నెమలి ఆకారంలో ఉన్న పుష్పక విమానం, ఇవన్నీ రావణుడు లంకను ఏలాడినందుకు నిదర్శనాలని చరిత్రకారులు అంటున్నారు. అలాగే రావణుడి మృతదేహాన్ని మమ్మీకరించడానికి కారణమైన మళ్ళీ బతుకుతాడని వారు విశ్వసించడం వల్లనే అంటున్నారు. రావణుడు మళ్ళీ బతికి వస్తాడని స్థానికులు కూడా గట్టిగా విశ్వసిస్తున్నారట. మమ్మీకరించడం వల్ల రావణుడి ఆత్మ అక్కడే ఉన్న పర్వత ప్రాంతాల్లో తిరుగుతుందని అక్కడి వారు నమ్ముతారు. ఆ మమ్మీ ఖచ్చితంగా రావణాసురుడిదే అయి ఉంటుందని కొందరు వాదిస్తుండగా మరికొందరు మాత్రం ఆ మాటలను కొట్టిపారేస్తున్నారు. ఈ ఆధారాలలో శ్రీలంకలో ఉన్న సిగిరియా రాక్ ఫోర్ట్ కూడా ఒకటి. ఇది పురాతన పౌరాణిక కోట. ఇక్కడ అనేక పురాతన కళాఖండాలు, పురాతన నాగరికత కనిపిస్తుంది. సిగిరియా ఒకప్పుడు రావణుడి లంక అని చెబుతారు. ఇక్కడ ఉన్న ఒక రాతిపై రావణుడికి ఒక రాజభవనం ఉందని ప్రజలు నమ్ముతారు. ఈ ప్యాలెస్లో సురక్షితంగా నివసించేవారని అంటారు. రావణుడి పుష్పక విమానం కోసం ప్యాలెస్ సమీపంలో ప్రత్యేక ఎయిర్ స్ట్రిప్ ఉందని చెబుతారు. రావణుడి రాజభవనం ఎంత విశిష్టమైన ప్రదేశంగా ఉందో తెలియజేసే కొన్ని ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారుతున్నాయి. లంకాపతి రావణుడి సామ్రాజ్యం మధ్య శ్రీలంక అంతటా బాదుల్లా, అనురాధపుర, కాండి, పాల్గొనరువ మరియు నువారా ఏలియా వంటి ప్రాంతాలను విస్తరించిందని చెబుతారు. ఈ రాజభవనాన్ని కుబేరుడు నిర్మించాడని అంటారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.